Sukumar compound నుంచి వస్తున్న దర్శకులు మిరాకిల్స్ చేస్తున్నారు. సుకుమార్ బ్రాండ్ దర్శకులు అని కనిపిస్తే చాలు సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది. ఇప్పుడు సుకుమార్ దగ్గర పలు సినిమాలకు పనిచేసిన అసిస్టెంట్ డైరెక్టర్ అర్జున్ తీసిన ప్రసన్న వదనం అనే చిత్రం ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ మూవీ మే 3న రాబోతుంది. ఈ క్రమంలో ట్రైలర్ను రిలీజ్ చేశారు. ఈ మేరకు ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో సుకుమార్ సందడి చేశారు. ఇప్పుడు సుకుమార్ ఇచ్చిన స్పీచ్ చాలా వైరల్ అవుతుంది. suhas అంటే తనకు బన్నీకి చాలా ఇష్టమని సుకుమార్ చెప్పుకొచ్చాడు. ముందుగా పుష్పలోని హీరో ఫ్రెండ్ క్యారెక్టర్ కేశవ్గా suhasని అనుకున్నారట. కానీ అప్పటికే suhas హీరోగా చేస్తున్నాడని తెలిసి వద్దని అనుకున్నారట. యాక్చువల్గా నాని నటనంటే తనకు బాగా ఇష్టమని, suhas ఫ్యూచర్ నానిలా కనిపిస్తున్నాడని సుకుమార్ ప్రశంసించాడు. నాని సహజ నటుడు కాబట్టి suhasని మట్టి నటుడని అనాలేమో అని స్టేజ్ మీదే suhas మీద ప్రశంసలు కురిపించాడు. suhas నటన చాలా ఆర్గానిక్ గా ఉంటుందని, అతడి నటన చూస్తూ ఉంటానని, ఆయా పాత్రల్లో ఇమిడిపోతాడని మెచ్చుకున్నాడు. ఈ సినిమాకు విజయ్ బుల్గానిన్ మంచి మ్యూజిక్ ఇచ్చాడని అన్నాడు. తన శిష్యుడైన అర్జున్కి సినిమా ఇచ్చిన నిర్మాతలకు ధన్యవాదాలను తెలిపాడు. జగడం సినిమా రూపొందుతున్న సమయంలో అర్జున్ని కలిశానని నాటి రోజుల్ని గుర్తు చేసుకున్నాడు. ఆర్య చిత్రం బాగా నచ్చి తన వద్ద పని చేయాలనుకుంటున్నానని అర్జున్ చెప్పడంతో సుకుమార్ అతడిని జాయిన్ చేసుకున్నాడట. అర్జున్ చాలా అమాయకుడని, కానీ బోల్లెడు లాజిక్ ఉన్నవాడని మెచ్చుకున్నాడు. అర్జున్ అండ్ మరో అసిస్టెంట్ తోట శ్రీనుతో కలిసి 23 రోజుల్లో 100% లవ్ స్టోరీని రాశానని చెప్పుకొచ్చాడు. అప్పటి నుండి నా ప్రతి సినిమాకి వీరిద్దరూ పనిచేస్తూ వచ్చారని అన్నాడు. అర్జున్ కి ఏదైనా సమస్య చెబితే పరిష్కారం క్షణాల్లో చెబుతాడని అన్నాడు. నిజానికి తను హాలీవుడ్ లో ఉండుంటే మరో స్థాయి సినిమా తీసేవాడని ఆకాశానికి ఎత్తేశాడు. అర్జున్ బిజీగా ఉండడంతో నేను లాజిక్ ఉన్న సినిమాలనే మానేశానని, సో మీరే అర్థం చేసుకోండి అన్నాడు. ఇప్పుడు ఆ లాజిక్లతోనే ప్రసన్న వదనం సినిమా తీశాడని, తను చాలా నిజాయితీ పరుడని, ఈ సినిమాని చాలా నిజాయితీగా తీశాడన్నాడు. ఈ సినిమా చూశానని, చాలా బాగుందని, ఏ కరెక్షన్ చెప్పలేకపోయానని అన్నాడు. అంత చక్కగా తీశాడని, థియేటర్కు వెళ్లి సినిమా చూడండి అని సుకుమార్ స్టేజ్ మీదే ప్రేక్షకులను వేడుకున్నాడు.